అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఇక నాలుగు నెలల్లో మీ అదృష్టం తలుపు తట్టబోతుంది. కొన్నిసార్లు గ్రహాల కలయిక మన జీవితానికి కొత్త మలుపులు తెచ్చిపెడుతుంది. ఇప్పుడు అచ్చం అలాంటి సమయం రాబోతుంది. వచ్చే నాలుగు నెలలు కొన్ని రాశుల వారికి నిజంగానే బంగారం ఆకర్షించే శక్తి అనేది రాశుల వారికి అత్యంత ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కాలాల్లో మీ కృషి, ధైర్యం, తెలివితేటలు, వినయం అవి అన్నీ కూడా కనిపిస్తాయి. అవి అన్నీ కూడా కలిపొచ్చే మీకు ఒక కొత్త ఆర్థిక స్థాయికి తీసుకెళ్తాయి. అలాగే ఉద్యోగం అయినా, వ్యాపారం అయినా, పెట్టుబడులు అయినా ఎక్కడ చూసినా లాభాలే లాభాలు వస్తాయి. ఇక ఏ రాశిలో వారికి ఈ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి మీ ధైర్యం, దూరదృష్టి, సహాయం ఈ కాలంలో పెద్ద ఫలితాలు ఇస్తాయి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి పెట్టుబడులు పెట్టడమే కాదు, అందులో ఎక్కువగా లాభాలు కూడా కలగడానికి అవకాశాలనేవి ఈ మేషరాశి వారికి అత్యంత ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వీరు ఏ వ్యాపారం చేసినా సరే అందులో లాభాలు రెట్టింపుగా పొందుతారు. అలాగే రెండవ రాశి వృషభం, వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మీ ఓర్పు, మీరు కష్టపడే తత్వం అనేది మీకు ఇప్పుడు పంటని ఇస్తుంది. కాబట్టి పెట్టుబడుల్లో తెలివిగా వ్యవహరిస్తే స్థిరమైన ఆదాయం దక్కుతుంది. వీరికి ఎదుటివారిని గౌరవించడం, ఏ పనుల్లో అయినా వీరికి విజయం అనేది ఎక్కువగా ప్రాప్తిస్తుంది. ఏ పని చేసినా, వ్యాపారాలు చేసినా సరే వీరికి అత్యధికంగా లాభాలు అనేవి చేకూరుతాయి. అలాగే మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి చాలా శక్తివంతమైన గ్రహాల కలయిక అనేది ఏర్పడబోతుంది. కాబట్టి కొత్త అవకాశాలను పసిగట్టడంలోనే మీరు నెంబర్ వన్గా ఉంటారు. ఈ నాలుగు నెలల్లో మీ పరిచయాలు మీ ప్రతిభను కొత్త స్థాయికి తీసుకువెళ్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే నాలుగవ రాశి సింహరాశి. ఇక ఈ సింహరాశి వారికి అదృష్టం పట్టిందనే చెప్పవచ్చు. ఎందుకంటే అగ్రస్థానమే మీ లక్ష్యమని కూడా చెప్పవచ్చు. సహాయంతో ముందుకు వెళ్ళి కొత్త ప్రాజెక్టులను మొదలుపెట్టే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఎక్కువగానే ఏర్పడబోతుంది. వీరికి ఎలాంటి సమస్యలు అయినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడే శక్తి కలిగిన వారు ఈ సింహరాశి వారు. వీరి జాతకంలో గ్రహాల అనుకూలత చాలా చక్కగా ఏర్పడడం వలన ఈ సింహరాశి వారికి ఈ నాలుగు నెలల పాటు వీరికి పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు ఉన్నాయని క్లుప్తంగా చెప్పవచ్చు. ఇక వీరి దశ తిరగబోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే మరొక రాశి తులారాశి. ఈ తులారాశి వారికి వ్యాపారంలో పెట్టుబడుల్లో ముందు చేయి వీరిదే ఉంటుంది. వీరికి వ్యాపారాల్లో వీరికి తిరిగే ఉండదని కూడా చెప్పవచ్చు. వీరికి ఏ వ్యాపారం చేసినా సరే వీరికి రెండింతలు లాభం అనేది వస్తుంది. ఎప్పుడు మీకు పెద్ద లాభాలే వస్తాయి. ఇక ఈ నాలుగు నెలల పాటు మీరు చేసే వ్యాపారాల్లో తులారాశి వారికి అత్యంత ప్రాధాన్యత అనేది ఉందని చెప్పవచ్చు. మీరు వ్యాపారాల్లో ఎంత ఎక్కువ డబ్బును మీరు కొనుగోలు చేయడం వలన మీకు రెట్టింపు లాభం అనేది వస్తుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే. ఇక వీరికి సహనం, ధైర్యం ఇవి రెండూ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎదుటివారి పట్ల అనుకువ, ప్రేమ, ఆప్యాయతను ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి ఈ తులారాశి వారికి అత్యంత శక్తివంతమైన గ్రహాల అనుకూలత కూడా ఏర్పడి ఉంది. కాబట్టి ఈ రాశి వారికి అన్ని వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో వీరికి అత్యున్నత ప్రాధాన్యత అనేది కలిగి ఉంటారు. అలాగే మరొక రాశి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి వీరు కనే కలలు నెరవేరే అవకాశాలు ఈ నాలుగు నెలల్లో ఉన్నాయి. అంటే వీరు కోరుకున్న కోరికలు ఎంత పెద్దవైనా సరే, రాశి వారికి ఎంత పెద్ద కోరికైనా సరే నెరవేరే గ్రహాల అనుకూలత అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. వీరికి పెద్ద కలలు, పూర్వాత్మక ఆలోచనలు ఇవి ఈ కాలంలో మీకు ఊహించని లాభాలను అందిస్తాయి. వీరికి ఏ పని చేసినా మంచి విజయం అనేది ప్రారంభం కాబోతుంది. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఎదుటివారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి వీరి యొక్క ఆలోచన విధానం అనేది ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వారికి అత్యధికంగా వారి గ్రహాల అనుకూలత చాలా చక్కగా ఏర్పడడం వలన వీరికి ధనాకర్షణ అనేది ఎక్కువగా ఏర్పడబోతుంది. ఇక వీరు చేసే పనుల్లో, వ్యాపారాలలో వీరికి అత్యంత లాభాలు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవాల్సిన విషయమే. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి ఇక ఈ నాలుగు నెలలు తిరుగులేదని కూడా చెప్పుకోవచ్చు. గమనించండి, ఈ నాలుగు నెలలు మీకోసం విజయంగా ప్రత్యేకమైనవి. కృషి చేయండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, విజయం మీ చెంతకే వస్తుంది. అలాగే మీరు కష్టపడిన వారికి ఫలితం ఎక్కువగా వస్తుంది. కాబట్టి కష్టపడే తత్వం ఉన్నవారికి ఏ రంగంలో అయినా సరే ముందుకు వెళ్ళడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కష్టపడి సంపాదించిన డబ్బు అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అది మనకి చాలా ఎక్కువ మొత్తంలో మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఎదుటివారిని మోసం చేయాలి అనే గుణం ఉండకూడదు. ఎదుటివారిని ప్రేమ ఆప్యాయతతో పలకరించాలి. మన పెద్దలను, మన తల్లిదండ్రులను ఎప్పుడూ గౌరవించాలి. ఇక ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే సరిపోతుంది. ఇక మీ రాశి వారికి గ్రహ సంచలనం చాలా చక్కగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశుల వారికి చక్కగా ధనాకర్షణ, వ్యాపార లాభాలు చాలా చక్కగా ఏర్పడబోతున్నాయి. ఇందులో మీ రాశి కూడా ఉందో లేదో చూడండి. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.